హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు అయితే మన వీడియోలో సంవత్సరానికంతా సరిపడే ఆవకాయ సమ్మర్లోనే పట్టుకోవాలి కదండి. ఇప్పుడే కదా మంచి కాయలు వస్తాయి. ఇవైతే కొత్తపల్లి కొబ్బరండి. ఇవి ముప్పై కాయలు తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకుని ఈ సైజులో అయితే బాగుంటాయండి. శుభ్రంగా మనం కాయలు తీసుకుని కడిగి క్లాత్తో తుడిచి ఇలా ముక్కలు కొట్టించి మధ్యలో ఉన్నటువంటి జీడిని తీసేసి పొపరంతా కూడా శుభ్రం చేసి ఇప్పుడు ముక్కలు ఎన్ని ఉన్నాయో కొలిచేద్దామండి. నేనైతే తవ్వతో కొలుస్తున్నాను. ఇలా ఇవి ఎన్ని ముక్కలు ఉన్నాయో కొలిస్తే దాన్ని బట్టి మనం ఇంగ్రీడియంట్స్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా. ఇవైతే ఇలా కొలిస్తే నాకైతే రెండు కొంచాల ముక్కలు అయినాయండి. ముప్పై కాయలు తీసుకున్నాను. ముప్పై కాయలకి రెండు కొంచాల ముక్కలు అయినాయండి. అంటే ఇలా తవ్వతో కొలిస్తే పదహారు తవ్వలు అనమాట. ఇలా కొలుచుకున్న ముక్కలన్నీ కూడా మనం ఫ్యాన్ గాలి దగ్గర కానీ ఎండలో పెడితే ఒక టెన్ మినిట్స్ ఉంచి తీసేయాలండి. దీనిలో ఇప్పుడు మనం కొంచెం ఆవకాయ ముక్కలకి రెండు తవ్వల కారం వేసుకోవాలండి. మనకి రెండు కొంచాలు అయినాయి కదా, నాలుగు తవ్వల కారం వేసుకోవాలి. కారం సాల్ట్ ఇలా పర్ఫెక్ట్గా కొలతలతో వేసుకుంటే సంవత్సరం అంతా కూడా పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుంటే దీనిలో ఉన్న ఊట కూడా చాలా సమానంగా వస్తుంది. ఇలా నాలుగు తవ్వలు కూడా మనం కొలిచేసుకుని ఇలా ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉన్న ప్లేట్ తీసుకోండి, కొంచెం పెద్దదిగా ఉన్నది. అలా అయితే మనకి ఈ రెండు కొంచాల ముక్కలు కూడా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలో సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ అయితే కనుక తవ్వన్నర వేసుకోవాలండి. ఒక తవుడు, మళ్ళీ తర్వాత దీనిలో సగానికి వేసుకోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తవుడు అయితే ఆవపిండి కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. దీనిలో మనం రెండు స్పూన్లు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. జీలకర్ర వేడి చేసి పొడి చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే వంద గ్రాములు మెంతులు తీసుకుని కొద్దిగా ఫ్రై చేసి ఇలా పొడి చేసి వేసుకోవాలండి. ఇలా వంద గ్రాములు మెంతిపిండి వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కేజీ వెల్లుల్లిపాయలు గుళ్ళు వలుచుకుని వేసుకోవాలండి. నాకు అన్నీ వలటం అవ్వలేదు, అవి అర కేజీ అండి. మళ్ళీ తిరగలిపినప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. మూడు రోజుల తర్వాత మళ్ళీ కలుపుతాం కదా, అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి పొడిగా ఉండగానే మొత్తం అంతా కలిపేసుకోవాలి. రెండు కొంచాలు ఆవకాయ పట్టుకుంటే కేజీన్నర వెల్లుల్లి గుళ్ళైనా వేసుకుంటే బాగుంటాయండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చట్లో ఊరిన తర్వాత. ఇలా పెద్దవి తీసుకుంటే వెల్లుల్లిపాయ గుళ్ళు మనకి ఊరిన తర్వాత చాలా టేస్ట్ బాగుంటాయండి.
ఆవకాయ ముక్కలు అయితే ఎక్కువసేపు ఎండలో పెట్టక్కర్లేదండి. ఇవి కొత్తపల్లి కొబ్బరి పట్టుకుంటున్నాం కనుక ముక్క ఎప్పుడు కూడా గట్టిగానే ఉంటుంది సంవత్సరం అంతా కూడా. ఇవి ఒక్కసారి ఇలా ఎండలో పెట్టినా సరే, లేదంటే ఫ్యాన్ గాలికి పెట్టినా ఇలా సరిపోతుంది. ఒకవేళ ఎండలో వేస్తే కనుక ఐదు నిమిషాల నుంచి తీసేయాలండి. ఇప్పుడు మనం వేరుశనగాయలు తీసుకున్నానండి నేనైతే. నువ్వుల నూనె కూడా బాగానే ఉంటుందండి, అది కానీ ఇలా వేరుశనగాయలు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేరుశనగాయల్లో ఒకసారి మొత్తం మనం తీసుకున్న ముక్కలన్నీ కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా తడిపిన ముక్కల్ని ఆయిల్లో వేసి ముంచిన ముక్కల్ని మనం ఇప్పుడు కారం, ఉప్పు, ఆవపిండి ఇదంతా కలుపుకొని ఉంచుకున్నాం కదండి, దానిలో ఇవి వేసేయాలి. ఇలా ఆయిల్లో ముంచి వేస్తేనే ముక్క అనేది గట్టిగా ఉంటుందండి. ఇది మొత్తం అంతా కూడాను ఒకసారి దీనిలో వేసి కలిపిన తర్వాత ఇవన్నీ కూడా మనం ఒక జాడీ కానీ మంచి కంటైనర్ కానీ తీసుకుని దానిలో అడుగున ఆయిల్ వేసుకుని ఇవన్నీ కూడా దాంట్లోకి ఇలాగా కారంతో పాటు వేయాలండి. ఇలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా మనం ఆయిల్లో ముంచి తీసి ఇలా కారంలో పొరిపి డబ్బాలో వేసేసుకోవాలండి. ఇందాక నేను పచ్చిమెంతులు వేయటం మర్చిపోయానండి. రెండు స్పూన్లు పచ్చిమెంతులు కూడా వేసుకోవాలి. ఇంకా ఎల్లుండి తిరగలుపుకుంటలోకి బాగుంటుంది కదా అని ఇప్పుడు వేసేసాను. మిగతా దానిలో వేసేసి మొత్తం అన్నీ కూడా ఇలా డబ్బాలోకి ఎత్తేసుకుని ఇప్పుడు మనం దీనిపైన మొత్తం అంతా ఆయిల్ వేసుకోవాలండి. వేరుశనగ ఆయిలు లేదంటే పప్పు నూనె కూడా బాగుంటుంది. మనం రెండు కొంచాల ముక్కలు తీసుకున్నాం కాబట్టి రెండు కేజీల పైనే ఆయిల్ పడుతుందండి. ఇలా మొత్తం అంతా కూడాను సమానంగా డబ్బాకి సమానంగా చేసి అప్పుడు దీనిపైన ఆయిల్ వేసుకుంటే బాగుంటుందండి. మనం మామిడికాయలు ముంచిన ఆయిల్ ఉంది కదా, మామిడికాయ ముక్కలు వేసిన ఆయిల్, ఆ ఆయిల్ ఫస్ట్ దీనిలో వేసేసుకుందామండి. అది వేసేసిన తర్వాత మొత్తం రెండు కేజీలు పడుతుంది కదండి, మిగతా ఆయిల్ కూడా దీనిలో వేసేసుకుందాము. మూడు రోజులకి మొత్తం ఆయిల్ అంతా కూడా పైకి బాగా వచ్చేస్తుందండి. ఆవకాయ పచ్చట్లో ఆయిల్ అయితే కనుక ములిగేలాగా ఉండాలండి. ఎప్పుడు కూడా తిరగలిపిన రోజుని అంగుళం వరకు నూనె ఉండాలండి, అంగుళం లోతు వరకు. అలా అయితేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి మనం మూడు రోజులు పక్కన పెట్టేద్దామండి పచ్చడిని. మూత అయితే టైట్గా ఉండాలండి. అలాగే గాలి ఎక్కువ తగలని చోట పెట్టుకుంటే పచ్చడి బాగుంటుంది. మూడు రోజుల తర్వాత చూస్తే ఇదిగోండి పచ్చడి అయితే ఎలా నూనె తేరింది, బాగా ఊరిందండి పచ్చడి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి తిరగలిపేసుకుందాము. ఇలా మనం ఒక ప్లేట్లోకి మొత్తం అంతా తీసేసుకుని పచ్చడంతా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో అన్నీ చూసుకోవాలండి. అంతమాను చేతులు పెట్టం కదా పచ్చట్లో, గరిటెలు కూడా అంతమాను పెట్టం కదా. ఇలా ఇప్పుడు తిరగలుపుకుని మనం దేంట్లో తీసుకుంటామో తీసేసుకుంటే సంవత్సరం అంతా కూడా పచ్చడి పాడవకుండా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసిన తర్వాత దీనిలో సాల్ట్ అదే సరిపోయిందో లేదో చూసుకోవాలి. పడితే కనుక కొద్దిగా వేసుకోవచ్చండి. మొన్న వెల్లుల్లిపాయలు సగమే వేసాను అన్నాను కదండి, ఇప్పుడు మిగతా సగం కూడా ఒలిచేసి ఆగుళ్ళు కూడా వేసాను. నేనైతే కేజీన్నర వరకు వేసానండి వెల్లుల్లి రేకలు. మాకు ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు, అందుకని ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటాము. కేజీ కానీ కేజీన్నర కానీ వేసుకోవచ్చండి. లావుగా బండగా ఉన్నాయి తీసుకుంటే కనుక వెల్లుల్లి గుళ్ళు చాలా బాగుంటాయి. సువర్ణరేఖకాయలతో పచ్చడి పట్టుకున్నాం అనుకోండి ఎక్కువ ఊట దిగిపోతుంది. ఈ కొత్తపల్లి కొబ్బరి అయితే కనుక అంత ఊట దిగదండి. సంవత్సరం అంతా కూడా ముక్క గట్టిగానే ఉంటుందండి ఆవకాయ ముక్క. ఇలా ఒకసారి మొత్తం పచ్చడి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ అలాగే జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే గాజు సీసా తీసుకున్నాము, జాడీ బాగా పెద్దదిగా ఉంది కదా అని. దీనిలో అడుగున ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని మనం కలుపుకున్న పచ్చడి అంతా కూడా దీనిలో కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఇలా సీసాల్లో వేసుకుంటే ఒక సీసా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాగుంటుందని ఇలా వేసుకుంటున్నామండి. ఇలా వేసేసుకుని పైన అంతా కూడా ఆయిల్ బాగా ఉండేలాగా మొత్తం అంతా నిండా ఆయిల్ వేసేసుకోవాలండి, ముక్క ములిగేంత వరకు. ఇలా అయితే పచ్చడి పాడవకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటామండి. ఇంతేనండి, ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా సంవత్సరం అంతా కూడా ఇప్పుడైతే ఎలాగైతే పట్టామో అదే టేస్ట్లో సంవత్సరం అయిన తర్వాత కూడా అదే టేస్ట్లో ఉంటుందండి. మనం కనుక ఆవకాయ పచ్చడి ఇలా పట్టుకుంటే మీరు కూడా తప్పకుండా ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఓకే అండి, ఇదే కొలతలతో పచ్చడి పట్టి చూడండి, చాలా బాగుంటుంది సంవత్సరం అంతా కూడా పాడవకుండా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching అండి.